హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈ వీడియో కొంచెం లేట్ అవుతుందన్నమాట. మన వీడియోస్ ఈ మధ్యలో అప్లోడ్ అనేది చేయలేదు, ఎందుకంటే కొంచెం పని ఉండి నేను చేయలేకపోయానండి. ఇంకా రెగ్యులర్గా అన్ని వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. మన వీడియోస్ కానీ చూడాలనుకున్న వారు మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోవాలి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు అందుతుందండి. ముందుగా మీరు చూడవచ్చండి. ఇప్పుడైతే నేను ఈ వీడియోలో లైనింగ్ నెక్ అనేది కట్ చేస్తున్నాను. ఇదే వచ్చేటప్పటికి సిల్క్ బ్లౌజ్ అండి, జార్జెట్ బ్లౌజ్ అనమాట, సిల్క్ బ్లౌజ్. ఇది హై నెక్ తీసుకుంటున్నానండి. హై నెక్ బ్లౌజ్ కొలతలు వచ్చేటప్పటికి పదమూడు ఇంచుల పొడవు అయితే తీసుకున్నాము. నడుము లూజ్ వచ్చేటప్పటికి పది ఇంచులు తీసుకున్నాము. షోల్డర్ వచ్చేటప్పటికి ఆరు ఇంచులు అయితే మార్క్ చేసాము. అలాగే ఆమ్ రౌండ్ కూడా ఆరు ఇంచులు అయితే మార్క్ చేసుకోవాల్సి ఉంటుందండి. మార్క్ చేసుకున్న తర్వాత నేనైతే ఖర్చుతో కలిపేసి నడుము లూజ్ అనేది పది ఇంచులు అయితే తీసుకున్నాను. కాబట్టి మనం ఇక్కడి నుంచి రెండు ఇంచులకైతే ఇలాగా ఖర్చు మార్కింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఎనిమిది ఇంచులు నడుము లూజ్ వస్తుంది. ఇప్పుడు ఆమ్ రౌండ్ కోసం మనమైతే ఒక ఇంచు అయితే ఈ విధంగా మార్క్ చేసుకొని, ఇలాంటి స్కేల్ దొరుకుతుందండి. చాలా కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇలాంటి స్కేల్ పెడితే మనకి రౌండ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ నేను కటింగ్లోకి పైన హై నెక్ కోసం అయితే నేను ఫస్ట్ అయితే ఇలాగ కటింగ్లోకి అయితే నాలుగించులకైతే మార్క్ చేసుకున్నాను. ఇలా నాలుగించులకి మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నడుము పొడవు అనేది చూసుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ పొడవు అనేది చూసుకున్నాను. ఇక్కడ ఈ పొడవు నేను నాలుగించులే తీసుకుంటున్నానండి. నాలుగించులకి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనం ఇక్కడ మనం ఎంత అంటే షోల్డర్ అయితే మనం సన్నగా పెట్టుకోవాలనుకుంటే ఇలా రెండున్నర ఇంచులకి అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా రెండు ఇంచులకి రెండున్నర ఇంచులకి అయితే మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది పార్ట్ నెక్ లాగా తీసుకుంటాం అనమాట. దానికి ఈ విధంగా అయితే మార్కింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. చేసుకున్న తర్వాత చూడండి, ఇలా ఒక డబ్బాల షేప్లో మార్కింగ్ అనేది చేసుకోవాలి. పైన వచ్చేటప్పటికి నేను రెండించులకే మార్కింగ్ అనేది చేస్తున్నానండి. ఇక్కడ నెక్ తీసుకుంటాం అనమాట. ఇక్కడ బోట్ నెక్ అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా రౌండ్గా ఇలాగ బోట్ షేప్లో మార్కింగ్ అనేది చేసుకుని ఇక్కడి నుంచి మనము పార్ట్ మోడల్ అనేది అంటే కుండ మోడల్ అనేది మనం మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది రౌండ్గా. లేదా డ్రాప్ మోడల్ కూడా చాలా బాగుంటుందండి. డ్రాప్ లాగా మార్క్ చేసుకోవచ్చు, వాటర్ డ్రాప్ లాగా. అలా రాదు కాబట్టి మనమైతే నేనైతే చూడండి ఇలాగ కుండ మోడల్లో మార్కింగ్ అనేది తీసుకున్నాను అనమాట. ఇలాగా ఇక్కడి నుంచి మనము కటింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. నేనేం చేశానంటే ఇక్కడ చివరికైతే ఎక్కువ తక్కువలు ఉన్నదైతే ఈ విధంగా అయితే ఫస్ట్ కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్ అయితే నేను ఇప్పుడు కట్ చేయట్లేదండి. ఎందుకు అంటే మనం కుట్టేటప్పుడు సిల్క్ బ్లౌజ్ కదండి, అటు ఇటు జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. మనం సపరేట్గా నెక్ పీస్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. జాయింట్ అంటే నెక్ పీస్ తీసుకొని మనం జాయింట్ అనేది హెమ్మింగ్ కోసం అయితే వేసుకోవాల్సి ఉంటుందండి నెక్ పీస్ అనేది. దానికైతే మనం స్ట్రిప్ బ్లౌజ్ అనుకో, స్ట్రిప్ బ్లౌజ్కి అయితే మనం తిరగవేస్తే నీట్గా వస్తుందండి.
హెమ్మింగ్ కోసం అయితే పెట్టుకునే అవసరం ఉండదు. నేనైతే ఇప్పుడు ఇది నెక్ అయితే కట్ చేయలేదండి, నెక్ ఇలాగ ఉంచేసాను. హ్యాండ్స్ తీసుకుంటున్నాను అనమాట. ఇది శారీకి వచ్చేటప్పటికి వర్క్ వచ్చిందండి. వర్క్ వచ్చింది కాబట్టి నేను షార్ట్ హ్యాండ్స్కే తీసుకుంటున్నాను అనమాట. ఇట్లా మార్క్ చేసేసి పొడవు వచ్చేటప్పటికి నేను ఆరు ఇంచులు తీసుకున్నానండి. ఇలా ఎక్కువ తక్కువ ఉన్నది ఎడ్జెస్లో కట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నుంచి పైకి ఆరు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా నేను ఇంకా ఖర్చు కోసం అయితే ఏం తీసుకోలేదు ఎక్స్ట్రా, అంటే షార్ట్ హ్యాండ్స్ తీసుకుంటున్నాను. వర్క్ బ్లౌజ్ కాబట్టి అది ఫుల్ వర్క్ వచ్చిందండి హ్యాండ్స్కి. వర్క్ కోసం అయితే నేను చా చాలా షార్ట్ హ్యాండ్స్ తీసుకున్నాను, సిక్సే తీసుకున్నాను అనమాట. అంటే ఇలాగా టీనేజ్ పిల్లలకి అనమాట. ఇలాగైతే మనం మార్క్ చేసుకోవాల్సి ఉంటుందండి. హ్యాండ్ డౌన్ ఇలా మార్క్ చేసుకోవాలి. వన్ ఇంచ్ వదిలేసి పై వైపున ఇక్కడ నుంచి హ్యాండ్ డౌన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇలాగా మనం కట్ చేసుకోవాలంటే ఏ విధంగా అయితే మార్క్ చేసామో ఆ విధంగా అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎక్కువ తక్కువ ఉన్నదైతే నీట్గా సమానంగా హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇలాగ సమానంగా ఉండాలన్నమాట. ఇక్కడ ఎక్కువ తక్కువ ఉన్నది నేనైతే కట్ చేస్తున్నాను. ఇక్కడ ఏమవుతుందంటే హ్యాండ్ లూజ్ అనేది, అంటే హ్యాండ్ లోత్ అనేది నేను తీయలేదండి. హ్యాండ్ లోత్ తీయలేదు, ఎందుకంటే నేను కుట్టేటప్పుడే తీస్తాను అనమాట. ఇక్కడ వచ్చేటప్పుడు మనం దీంట్లో ఫ్రంట్ భాగం అనేది తీసుకోవాలండి. మనం ఫ్రంట్ భాగం తీసుకోవాలంటే షోల్డర్ మనము ఆరు ఇంచులకైతే మార్క్ చేసుకున్నాము. ఆరు ఇంచులు మనకి అవసరం లేదనమాట. ఫ్రంట్ భాగం వచ్చేటప్పటికి మనం హై నెక్ ఏం పెట్టట్లేదు. హై నెక్ పెట్టేటప్పుడు అయితే సమానంగా తీసుకోవాల్సి ఉంటుందండి. మనం తగ్గియకూడదు అనమాట. నెక్ అనేది తగ్గియకుండా సమానంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు కూడా ఈ విధంగా సమానంగా మార్క్ చేసుకొని మన మనకి షోల్డర్ అనేది మనము కటింగ్ అనేది చేసుకునేటప్పుడు కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ నుంచి రెండించులకి మనం షోల్డర్ ఎంత పెట్టుకున్నాము, రెండున్నర ఇంచులు అయితే పెట్టుకున్నాం కాబట్టి అంతే తీసుకోవాలి. అక్కడి నుంచి ఇలా ఆరు ఇంచులకి అయితే మనం ఫ్రంట్ నెక్కి మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. షోల్డర్ దగ్గర నుంచి కింద డౌన్ డౌన్ వైపు మనం మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మార్క్ చేసుకున్నాక ఇలాగ రౌండ్గా అయితే నేను తీసుకుంటున్నాను ఫ్రంట్ నెక్. ఇక్కడైతే కొంచెం ఎక్స్ట్రా ఉంది, కొంచెం కట్ చేసుకోవాలండి ఫ్రంట్ భాగానికి. ఇక్కడ కొంచెం కట్ చేసుకొని ఇలాగ, అంటే మన హాఫ్ ఇంచ్ మరీ ఎక్కువ పెట్టలేదు, హాఫ్ ఇంచ్ కూడా కొంచెం తక్కువ పెట్టాను. ఈ విధంగా ఈ ఎక్స్ట్రా ఉన్నదైతే మనం కట్ చేసుకోవాలి. ఎందుకంటే మన షోల్డర్ వచ్చేటప్పటికి సిక్స్ ఇంచెస్ అయితే బ్యాక్ వైపు పెట్టుకున్నాం కాబట్టి ఫ్రంట్ వైపు మనం తగ్గిస్తున్నాం కదండి. తగ్గించినప్పుడు బ్రాడ్ అయిపోతుంది అనమాట. బ్రాడ్ అయిపోతుంది కాబట్టి నేను కొంచెం అంత అయితే లైట్గా అయితే చూడండి ఇక్కడ మార్కింగ్ కంటే కొంచెం ఇలా ఇలా కట్ చేసేసి మనం ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నామో ఆ విధంగా ఫ్రంట్ భాగం అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. మనం ఉక్స్ పట్టీ సైడే మనము ఫ్రంట్ భాగానికి పై వైపుకు రెండు ఇంచులు మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇలాగైతే మనం మార్కింగ్ అన్ని చేసుకున్న దాని ప్రకారం అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ మిగిలిన పీస్లో మనం షేప్ బెల్ట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇందులో షేప్ బెల్ట్ తీసుకోవాలి. అలాగే మనము బ్యాక్ వైపు బెల్ట్ అనేది అంటే నడుము బెల్ట్ అనేది కూడా దీని నుంచి తీసుకోవాల్సి ఉంటుందండి మిగిలిన క్లాత్లో. ఈ విధంగా అయితే మనము ఇక్కడి నుంచి మూడున్నర ఇంచులకైతే మార్క్ చేసుకున్నాము. పది ఇంచులు మన నడుము లూజ్ తీసుకున్నాం కదండి బ్యాక్ వైపు, నేను సేమ్ అంతే పది ఇంచులకైతే తీసుకుంటున్నాను. మనకి ఇంత అయితే పట్టదు, కానీ ఎక్కువ తీసుకోవడం వల్ల మనకి ఏమీ ప్రాబ్లం ఉండదు, బెల్ట్ అనేది మిగులుతుంది. తర్వాత కుట్టినాక కట్ చేసుకోవచ్చు అనమాట. తక్కువ తీసుకొని ప్రాబ్లం పడే కాడికి ఇక్కడ క్లాత్ ఉంది కాబట్టి నేను ఎక్కువ అయితే తీసుకుంటున్నాను అనమాట. పది ఇంచులకైతే మార్క్ చేసుకొని ఇలాగ డౌన్గా షేప్ లాగా మార్కింగ్ అనేది షేప్ బెల్ట్ తీసుకోవాల్సి ఉంటుందండి. ఇలాగ ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి మనం మూడున్నర తీసుకున్నాం కాబట్టి ఇటు సైడ్ వచ్చేటప్పటికి మూడు ఇంచులు, మధ్యలో వచ్చేటప్పటికి పావు తక్కువ మూడు ఇంచులు అయితే మార్క్ చేసుకోవాలి. అప్పుడే మనకి బెల్ట్ అనేది నీట్గా కుదురుతుందండి. మనకి కుట్టినప్పుడు కూడా కప్స్ అనేవి నీట్గా వస్తుంది అనమాట. ఇదండి ఇది మెయిన్ క్లాత్. మెయిన్ క్లాత్కి హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చిందనమాట, వర్క్ వచ్చింది. ఫస్ట్ అయితే ఇలా వర్క్ వచ్చిన బ్లౌజ్కి అయితే మనం ఫస్ట్ హ్యాండ్సే కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. చూడండి, ఇలాగ సమానంగా వేసుకొని మనకి ఈ వర్క్ వరకే నేనైతే హ్యాండ్స్కి పెట్టాలనుకుంటున్నాను. కొంచెం పై వైపుకి, ఇక్కడ కింద వైపు మనకి వేస్టే కదండి, అందుకని సమానంగా చూసుకొని వేసుకోవాల్సి ఉంటుంది. క్లాత్ అనేది మనకి సరిపోతుంది అనమాట. ఈ విధంగా జాయింట్ అయితే ఏమీ పడదు, నీట్గా వస్తుంది బ్లౌజ్ కూడా. ఇప్పుడు ఇక్కడ మిగిలిన దాంట్లో మన ఫ్రంట్ భాగం, బ్యాక్ పార్టు, అలాగే షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా చూడండి ఇలాగా. ఇక్కడ నేను నెక్ అయితే కట్ చేయలేదండి, స్టిచ్చింగ్లో కట్ చేస్తాను అనమాట. మనకి ఈ నెక్ కటింగ్ కూడా కావాలి అంటే మన ముందు వీడియోస్లో చాలా ఉన్నాయి, చూడండి తప్పకుండా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసుకున్నాము. మిగిలిన క్లాత్లో మనము ఫ్రంట్ భాగం అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు ఫస్ట్ అయితే సమానంగా క్లాత్ అనేది ఫోల్డ్ చే ఏయ్ కొట్ సారీ అండి, పప్పి పిల్లి దగ్గరికి వెళ్తుంది, అందుకని కొంచెం గట్టిగా కేక్ అనేది వేసాను అనమాట. కంగారు పడకండి. ఈ విధంగా అయితే మనం ఫ్రంట్ భాగం అనేది కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇది టీనేజ్ పిల్లలకు కాబట్టి అంత వాళ్ళు దళసరిగా అయితే అంటే హెల్తీగా అయితే లేదండి. పాప కొంచెం సన్నగా ఉంటుంది, అందుకోసం అనేది నేను శారీలో క్లాత్ అనేది చాలా తక్కువ కట్ చేసామన్నమాట. కొంచెం హెల్తీగా ఉంటారు కదండి పిల్లలు, హెల్తీగా ఉన్న వాళ్ళకైతే కొంచెం మనం క్లాత్ అనేది ఎక్కువే తీసుకోవాలి. బ్లౌజ్ ఎంత వచ్చిందో అంతే తీసుకోవాల్సి ఉంటుంది.
ఇప్పుడైతే నేను క్లాత్ ఇందులో కొంచెం తక్కువే తీసుకున్నానండి. ఎయిటీ సెంటీమీటర్స్ తీసుకున్నాను. ఎయిటీ సెంటీమీటర్స్ కూడా తక్కువే ఉంటుందన్నమాట. ఇప్పుడైతే షేప్ బెల్ట్ అండి, మిగిలిన దాంట్లో షేప్ బెల్ట్. ఇలాగైతే నేను ఇప్పుడు డోరీ కోసం అనేది క్రాస్ పీస్ అనేది కట్ చేశానండి. ఇందులో డోరీస్ అయితే వచ్చేస్తుంది అనమాట. క్రాస్ పీసెస్ తీసుకుంటే డోరీస్ అనేవి చాలా నీట్గా సన్నగా వస్తాయండి. దానికోసం అనేది నేను ఇలాగా క్రాస్ పీసెస్ అనేది తీసుకున్నాను అనమాట. చూడండి, ఇలాగ తీసి పెట్టేసుకుంటే ఒకసారి మనకి కటింగ్ అనేది అయిపోతుంది. ఇంకా కటింగ్ అనేది ఇంకేమి ఉండదండి, మొత్తం పూర్తిగా ఇందులోనే వచ్చేస్తుంది అనమాట. చూడండి, షేప్ బెల్ట్ తీసేసామంటే మనకి కటింగ్ అనేది పూర్తి అయిపోతుంది. మనం ఇప్పటి వరకు కట్ చేసిన పీసెస్ అన్నీ ఇలాగ నీట్గా దాని మీద ఒకటి అనేది మనం ఫోల్డ్ చేసి పెట్టుకోవాల్సి ఉంటుందండి. దీంట్లో అయితే మనకి లైనింగ్లో అయితే క్రాస్ పీసెస్ అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఫ్రంట్ భాగం అయితే ఈ విధంగా కట్ చేసాము. షేప్ బెల్ట్ అండి, లై ఫ్రంట్ భాగం, back part, shape belt, hands, అలాగే డోరీ కోసం తీసుకున్న క్లాత్ అనేది. Thank you అండి సో మచ్.